నిన్న వైద్యులు ఒక సమావేశానికి కాంట్రాక్టర్ల బిల్లులు ఇస్తామని మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్ల తన మీటింగ్లు పెడతారు రైతులకు మాత్రం మీటింగ్ లేదు సమాచారం లేదు రైతు బంధు ఎప్పుడు పెడతారా అంటే ఎప్పుడు పెడతా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటున్నారు రైతు బంధు పడలేదు అన్న చెప్పు తీసుకుంటున్నారు పెట్టుకుంది చెప్పు కదా రైతు బంధు ఎప్పుడు అంటే దానికి చెప్పు తీసుకుంటాం నేను అడుగుతా ఉన్నా మరి చెప్పు తీసుకుంటామంటున్నారు కదా వెంకటరెడ్డి గారు మరి మీరు పోయి పంచి అబద్ధాలు చెప్పారు మీ ముఖ్యమంత్రి ఏం చెప్పింది ముఖ్యమంత్రి అని పోయి రైతు భరోసా చాలు చేసిన నేను అని చెప్తున్నాడు అక్కడ సదస్సులో ముఖ్యమంత్రి గారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంచి అబద్ధాలు చెప్తున్నాడు చాలా అయిందా రైతు భరోసా మీ దగ్గర చేయగలరా పదిహేను వేలు పడుతున్నాయా రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతామన్నారు పదివేలు తీసేసి పదిహేను వేలు ఇస్తామన్నారు చాలా అయిందా అనగా అయిందా అడిగే పాలి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ పచ్చవద్దాలు చెప్పొచ్చునా ఇంత దుర్మార్గం అన్న అరే అవద్దని చెప్పిన సరే అవద్దాలు చెప్పి గద్దెక్కినావు అది కూడా సరే కానీ రైతు బందర్నీ దానికి చెప్పు తీసుకొడతా అంటే ఇంత అహంకారం చెప్పు తీసుకునే రైతులు చెప్పు తీసి రైతులను కొడతామనే ఈ పార్టీని కాంగ్రెస్ పార్టీని మరి మీరు రేపు ఓటుతో కొట్టాలి పార్లమెంట్ ఎన్నికల్లో రైతులు చెప్పాలి ఓటుతోని కొట్టండి ఓటుతో వెయిట్ అయ్యండి మనం చెప్పులు తీసి మన చెప్పులు ఖరాబ్ చేసుకునే అవసరం లేదుతోని వెయిట్ అయ్యాలి వీళ్ళ అహంకారానికి కొద్ది చెప్పాలి ఒకటి కాదు రెండు కాదు ఎన్ని మాటలు చెప్పిందండి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది ప్రెస్ మీట్ పెట్టిండు కేసీఆర్ అనుకుంటాడు రుణమాఫీ చేసిన కదా చేయగానే రెండు సార్లు రుణమాఫీ చేసిన కాబట్టి రైతులు నాకే ఓటేస్తారు అనుకుంటున్నాడు నేను మా అన్నలకు చెప్తున్నా మీ రుణమాఫీ అయిపోతే మంచిది అర్జెంటుగా బ్యాంకు డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా రెండు లక్షల రుణం తెచ్చుకోండి ఇప్పటిదాకా వాళ్ళు ఉంటే కూడా వెంటనే పోయి తెచ్చుకోండి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం కాదా చూడలేదా వీడియో రెండు లక్షలు తెచ్చుకోండి తెచ్చుకోండి అంటే మన వాళ్ళు కూడా పాపం పోయి తెచ్చుకున్నారు మా గిరిజన సోదరులు మా దళిత సోదరులు రైతులు తెచ్చుకున్నారు చిన్న సన్నకారు రైతులు ఆశపడ్డారు తప్పేం లేదు తెచ్చుకున్నారు మరి ఏమైనా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అన్నాడు అది ఏమాయంటే మళ్ళీ కోపం వస్తాను వాళ్ళు అవు ఇంత ఎగిరత పడతారా ఇంత ఎత్తి పడతారా అటు ఎంత మేం పడతలేం ఎగిరతలు మేం పడతలేం తొందర మేం పడతలేం మీరే చెప్పింది కదా డేటు తొమ్మిది డిసెంబర్ అని చెప్పిందేవాళ్ళు మనమా మీరా రేవంత్ రెడ్డి చెప్పిండు తొమ్మిది నాడు సంతకం పెడతాను మరి ఏమాయ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది వాయ్ జనవరి తొమ్మిది వాయ్ ఫిబ్రవరి తొమ్మిది రానేవంటే ఏడవ వాళ్ళు అవో మీరు ఇంకా కూడా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు బాగా అహంకారంగా మాట్లాడుతున్నాడు ఒక అధికారం ఉన్నామని మేము అనుకుంటాము మీరు అనుకుంటున్నారు మేము అధికారం ఉన్నాం అని మీరు చూడు అసెంబ్లీ చూడు తప్పించుకునే చక్కర్లు ఉన్నారు వాళ్ళు లాక్కి లేవు కేసీఆర్ అప్పుడప్పులు చేసిపోయారు ఇదైంది అదైంది అయ్యో అయ్యో ఇప్పుడు ఇలా లేకపోతే మాటలు మాట్లాడుతున్నారు ఇంకొక పని కూడా వాళ్ళు చేస్తున్నారు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి అని వాళ్ళకు కూడా తెలుసు నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండవ వారంలోనూ మూడవ వారంలోనూ వస్తుంది అనే టాక్ ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చూస్తున్నారు డబ్బల నోటిఫికేషన్ అయిపోతే తప్పించుకోవచ్చు పార్లమెంట్ ఎన్నికల కండ పైగా ఉండొచ్చు వాళ్ళు చూస్తారు మనం ఏమంటున్నాం నీకు చిత్తశుద్ధి ఉంటే వంద రోజుల్లో నువ్వు అమలు చేస్తానన్న ఆరు గ్యారంటీలు అందులో ఉన్న పదమూడు హామీల విషయంలో నీకు క్లారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద ప్రేమ ఉంటే ఇప్పుడే జీవుల పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాకముందే నోటిఫికేషన్ రాకముందే గవర్నమెంట్ ఆర్డర్ల నీతి గవర్నమెంట్ ఆర్డర్ ఏమైతుంది రేపు అమలు చేస్తే అడ్డం రాదు పార్లమెంట్ కోడ్ వచ్చిన అడ్డం రాదు నిజంగా రేవంత్ రెడ్డి గారు నిశ్చితశుద్ధింటే వెంటనే ఆ నిర్ణయం తీసుకో రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మహిళలకు వెంటనే ఆ డబ్బులు ఇస్తూ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తూ జీవో తీసుకొని రా గృహ జ్యోతి మీద రెండు వందల యూనిట్లు ఫ్రీ అని చెప్పి రాష్ట్రంలోని అన్ని మీటర్లకు ఫ్రీ అని చెప్పి జీవో తీసుకొని రా మేము అడుగుతా ఉన్నాం రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిన డిసెంబర్ తొమ్మిది నాడు వెంటనే జీవో దిగి దానికి నీకు అప్పుడు పార్లమెంట్ ఎన్నికల కోడు అడ్డం రాదు ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఉండవు వెంటనే తీసుకురా అని చెప్పి కూడా మనం డిమాండ్ చేయవలసిన అవసరం ఉన్నది